D6TV చూస్తున్న ప్రేక్షకులకు నమస్కారం. తడిసిన ధాన్యాన్ని పరిశీలించిన బీజేపీ జిల్లా అధ్యక్షుడు దినేష్ కులాచారి జిల్లాలో ఇంకా 3.4 లక్షల ఎకరాల ధాన్యం కొనుగోలు కేంద్రాల్లో పేరుకుపోయిందని అన్నారు. జిల్లా యంత్రాంగం అలసత్వంతో అకాల వర్షంతో అష్ట కష్టాలు పడుతున్న అన్నదాతలను ఆదుకోవాలని కోరారు. నిజామాబాద్ జిల్లా ఇందల్వాయి కొనుగోలు కేంద్రాల్లో తడిసిన ధాన్యాన్ని పరిశీలించిన బీజేపీ జిల్లా అధ్యక్షుడు దినేష్ కులాచారి జిల్లాలో ఇంకా 3.4 లక్షల ఎకరాల ధాన్యం కొనుగోలు కేంద్రాల్లో పేరుకుపోయిందని అన్నారు. జిల్లా యంత్రాంగం అలసత్వంతో అకాల వర్షంతో అష్టకష్టాలు పడుతున్న అన్నదాతలను ఆదుకోవాలని కోరారు. నెల రోజులుగా కొనుగోలు కేంద్రాల వద్ద రైతులు పడిగాపులు కాస్తున్నారు. ప్రపంచ సుందరీలతో పోటీలు నిర్వహిస్తున్న సీఎం రైతుల బాధలు కనబడటం లేదా? గత 3 రోజులుగా అకాల వర్షాలు కురుస్తుంటే సీఎం కొనుగోలుపై సమీక్ష చేయకపోవడం సిగ్గుచేటని అన్నారు. స్థానిక ఎమ్మెల్యే భూపత్ రెడ్డి పెళ్లిళ్ల పేరంటాలకు తిరగడం కాదు, కొనుగోలు కేంద్రాల్లో రైతన్న బాధలు చూడాలని అన్నారు. రైతులు బాధపడుతుంటే కాంగ్రెస్ ప్రభుత్వం అందాల పోటీలు నిర్వహించడం సమంజసం కాదన్నారు. నిజామాబాద్ రూరల్ శాసనసభ్యులు రైతులు పండించిన ధాన్యం తడిసి ముద్దై నష్టపోతున్నా పట్టించుకోకపోవడం విడ్డూరమన్నారు. యుద్ధ ప్రాతిపదికన వెంటనే మిగిలిన ధాన్యాన్ని ప్రభుత్వం కొనుగోలు చేసి రైతులను ఆదుకోవాలని డిమాండ్ చేశారు. వెంటనే మొలకెత్తిన ధాన్యాన్ని ఎలాంటి షరతులు లేకుండా కొనుగోలు చేయాలి, లేదంటే బీజేపీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన చేపడతామని తెలిపారు. D6TV channel Andhra Telangana రాష్ట్రాల ఇన్ఛార్జ్ రాథోడ్ తిరుమల్ నాయక్.
పట్టుకుర్రా భాయ్. ఏడుండి కొంచెం ఓ అభిమాని.
లక్షణం చెప్తారు.
ఒక రోజు 2 రోజులు అంటే 10, 15 రోజులు 12 రోజుల నుంచి పడుతూనే ఉన్నది.
నాకు జిల్లా యంత్రాంగం మీద, ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద ఒకలాంటి బాధ అనిపిస్తుంది. ఆడు 10 ఏళ్ళు ఆడు ఇట్లనే సతాయించిండ్రా బాబు అంటే వీళ్ళు వచ్చినాక కూడా ఘోరంగా ఉంది. ఎందుకు కొనుగోలు చేయలేదు? ఇది 10-15 రోజులే కోసి పోతే ఒక్కొక్క లారీ 20 రోజులు ఉంటుంది. ఆడ 12 లక్షల మెట్రిక్ టన్నులు ఈ జిల్లాలో పంట వచ్చిందని చెప్పి స్పష్టంగా జిల్లా యంత్రాంగం చెప్పింది. ఇవ్వాలటి వరకు అంటే నిన్న సాయంత్రం వరకు 8,60,000 మెట్రిక్ టన్నులు కొన్నారు. ఇంకా 3 లక్షల సుమారు 30 నుంచి 40 వేల మెట్రిక్ టన్నులు పంట రోడ్ల మీద ఉంది. మరి ఏం చేస్తున్నట్టు? పెద్ద పెద్దగా చెప్తున్నారు, అందాల పోటీలు నిర్వహిస్తున్నాము, అది నిర్వహిస్తున్నాము, ఇది నిర్వహిస్తున్నాం అని చెప్పి. మరి అంత చేసిన వాళ్ళు ఈ పంట ఎందుకు కొంటలేరు? బోనస్ గంగలవడని ఇలా పండించుకున్న పంటకు ధర దిక్కులేదు. ఇదే తాండాకు సంబంధించిన ఒక రైతు లారీ వేసి పంపిస్తే 20 రోజులు లారీ ఉందట. నిన్న ఆ సొసైటీ సీఈఓ దగ్గర లారీ పెట్టుకొని కూర్చున్నాడట. 20 రోజుల తర్వాత లారీ వాపస్ వచ్చింది. 8 కిలోలు, క్వింటాలకి 8 కిలోల కడత ఇగో ఈడ తీసారు. నేను అడుగుతున్నాను, అయ్యా కలెక్టర్ గారు, ఏమైంది? యంత్రాంగం ఏమైంది? కొత్త కాదు కదా, పంట కొనుడు కొత్త కాదు కదా, ఎంతుందో మీకు తెలుసు కదా. 10 రోజుల నుంచి ఆ అద్దెక్రమం వేసిన ఆయన 10 రోజుల నుంచి ఉన్న పండించిన పంటను ఆన్నే పెట్టుకొని దాన్ని రోజు అటు ఇటు తిప్పుకుంటే ఇంటి పాది ఈడు ఉంటే ఆడిచ్చే బోనస్ ఏం సరిపోతుందని అడుగుతున్నాను నేను. ఇవాళ ఫస్టే కొన్నావు అనుకో, పచ్చి మీద తీసుకపోయినా కానీ రైస్ మిల్లోడు 2 కిలోల 3 కిలోల కర్త తీసుకొని అతనే ఇస్తుడే కదా. నువ్వేదో బోనస్ ఇస్తా అని చెప్పి రైతులు ఆగం చేసుడు కాకపోతే ఇది ఏంది? ఇది ఇది ఇందల్వాయి విలేజ్. ఈడ చాలా మటుకు పంట పోయిందని సంతోషంలో ఉన్నట్టు మేము రూరల్లా. కానీ దుర్మార్గంగా మొదటిసారి కొనుగోలు కేంద్రాలు కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు అని చెప్పి ఇప్పటివరకు చాలా సంవత్సరాల నుంచి నేను కూడా రాజకీయాల్లో ఉన్నా, ఒక 20-30 ఏళ్ళ నుంచి ఉన్నా, కొనుగోలు కేంద్రాల్లో ఎప్పుడు కూడా రాజకీయాలు ఉండకపోతుండే. సొసైటీ వాళ్ళు కొంటారు, లేకపోతే ఐడిసిఎంఎస్ వాళ్ళు కొంటారు, ఐకేపీ వాళ్ళు కొంటారు అనుకుంటుంటే. మొదటిసారి చూస్తున్నా అటు సుదర్శన్ రెడ్డి, ఇటు భూపతి రెడ్డి ఇద్దరు తమ కార్యకర్తలకు కొనుగోలు కేంద్రాలు కావాలట. అదేందో విచిత్రంగా చెప్తుంది ఇవాళ. ఈ పంట నష్టపోయిన ఈ రైతుకు ఎవరు కాపాడతారు చెప్పు? ఈ రైతుకు మొలకలు ఎత్తినాయి, దీనికి పంటకు ఆయన కష్టపడుకొని పంట పండించుకొని ఇలా ఎవరు కాపాడాలి చెప్పు దీన్ని? అతన్ని ఎవరు కాపాడాలి? భూపతి రెడ్డి కాపాడతాడా, సుదర్శన్ రెడ్డి కాపాడతాడా, రేవంత్ రెడ్డి కాపాడతాడా, ఎవరు కాపాడతారు? సొసైటీలు అడిగితే డీసీసీ బ్యాంక్ అడిగినా, ఐడీసీఎంఎస్ అడిగినా ఫస్ట్ టైం చూస్తున్నానే మా చరిత్రలో, ఇన్నేళ్ల చరిత్రలో మమ్మల్ని పక్కకు పెట్టి ఐకేపోలకి ఇయ్యుర్రి, ఇలా చెరుకు రైతు ఉత్పత్తిదారు సంఘాలు అని చెప్పి అటు దరిపల్లి కానీ, ఇటు డిచ్పల్లి కానీ, అటు జక్రాన్పల్లి కానీ కొన్ని దగ్గర రైతు ఉత్పత్తిదారు సంఘాలు పెట్టుకొని వాళ్ళు కూడా కొంటుర్రి. వాళ్ళకి ఇయ్యలేదు సార్ రాజకీయం చేయబట్టి. అలా అన్ని పార్టీలలో ఉంటారు రైతుల్లా, అన్ని పార్టీలోకి ఇచ్చిన కాంగ్రెస్ వాళ్ళకి ఇచ్చుకుంటాం. నేను ఇవాళ కలెక్టర్ గారికి చెప్తున్నాను, వారం 4-5 రోజులే కంటిన్యూషన్ వర్షం పడుతుంది. ఒక్క జిల్లా అధికారి, ఈ సంబంధించిన అధికార పార్టీ నాయకులు నిన్న పీసీసీ అధ్యక్షుడు బర్త్డేలో తిరిగారు. తిరిగేదేదో గిడ తిరిగితే మంచిగా కూడా మహేష్ మనోడే, కానీ తిరిగితే గిడ తిరిగి రైతులు ఆదుకుంటే వాళ్ళు చల్ల కడుపు చల్లగుండా అని చెప్పి మహేష్కే దీవిస్తారు కదా. నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నా, అలా జిల్లా యంత్రాంగం డిమాండ్ చేస్తున్నా. చాలా జరిగింది, ఇంకా స్పందించలేని పరిస్థితి. 8 లక్షలు క్వింటాలు కొన్నాం అని చెప్పి రూమ్లో వాడితే వదిలేది లేదు. డీసీఓ గారు, జాయింట్ కలెక్టర్ గారు, కలెక్టర్ గారు, సివిల్ సప్లై ఆఫీసర్స్ అందరూ బాధ్యత వహించాలి. ఈ రైతుకు న్యాయం చేసేదాకా వదిలేది లేదు. ఎవరైనా సరే, అది ఎమ్మెల్యేకైతే ఆ ఇద్దరు ఎమ్మెల్యేలకి గెలిచిన ఇద్దరు కాంగ్రెస్ ఎమ్మెల్యేలు ఎంత తక్కువ మాట్లాడకూడదు మంచిది అంటారు రైతులే. చాలా మందిని చూసిర్రు వాళ్ళు. ఇదే నియోజకవర్గంలో మండ వెంకటేశ్వరరావుని చూసిర్రు, కేశపల్లి గంగారెడ్డిని చూసిర్రు, లలితని చూసిర్రు, బాజిరెడ్డిని చూసిర్రు, చక్రధర్ కాడికే పడితే ఈ దాకా చూసిర్రు. కానీ ఇసుంటి ఎమ్మెల్యేని మాత్రం చూడలేదు. ఏం చేస్తున్నావు? ఏడ తిరుగుతున్నావు? రా పొలాలకు, పంట పొలాల దగ్గరికి రా, ఎన్ని ఉన్నాయో అంది లేవట్టట్టు చూడు. కానీ అది వదిలేసి కేవలం నీ చుట్టూ తిరిగేటోళ్లకు నీకు కడుపు నింపుకుంటే మంచిదే. భూపతి రెడ్డి గారు, సుదర్శన్ రెడ్డి గారు, మరొక్కసారి జిల్లా కలెక్టర్కి డిమాండ్ చేస్తున్నాను. ఈ జిల్లాలో 3,30,000 లక్షల క్వింటా అంటే 3,30,000 క్వింటాల వరి ధాన్యం ఇంకా కూడా కొనుగోలు కేంద్రాల దగ్గర ఉంది. దాన్ని మొత్తం తీసుకొని రైతుల్ని ఆదుకునుడు కాదు, మీరు చేయబట్టి ఆగమైన రైతు ఆదుకోవాల్సిన అవసరం లేదు. ఇలా మీరు చేసిన శాతగానితనంతో, మూర్ఖత్వంతో ఇలా రైతు రోడ్డు పాలవుతున్నాడు. కాబట్టి రైతుకు గతంలో క్వింటాలు ఎన్ని, ఒక ఎకరానికి హైయెస్ట్గా ఈ జిల్లాలో ఏ క్వింటాల్కి ఎంత పడ్డదో అంత ధర కట్టించి రైతుకు న్యాయం చేయమని చెప్తున్నాం. మేము ఆదుకోమంటలేం, న్యాయం చేయమని చెప్పి డిమాండ్ చేస్తున్నాం.
విలేకరులు కావలను ప్రజా సమస్యలను వెలుగులోకి తీసుకొస్తూ శరవేగంగా రాజకీయ పరిస్థితులపై వాస్తవ కథనాలు అందిస్తూ అనతి కాలంలోనే ప్రజాదరణ పొందిన D6 TV ఛానల్లో రెండు తెలుగు రాష్ట్రాల D6 TV news electronic మరియు మీడియాలో బ్యూరోలు, స్టాపర్లు, ఆర్సీ ఇన్ఛార్జ్లు, మండల రిపోర్టర్లు కావలను. అనుభవజ్ఞులకు ప్రాధాన్యం, కొత్త వారికి ప్రోత్సాహం. మీరు జిల్లా స్టాపర్లు, మండలాల రిపోర్టర్లు, నియోజకవర్గాల్లో పనిచేయాలనుకుంటున్న కేంద్రాల్లో ఖాళీల వివరాల కోసం 9440195115 మరియు 7981228502. మీ బయోడేటా పై నంబర్కి వాట్సాప్ ద్వారా పంపగలరు. D6 TV news channel Andhra Telangana incharge Rathod Tirumala Naik.